ఇంకా నేను చెప్తున్నాను, ఇంకా 4 సునాయాసంగా గెలిచేటివి 4 సీట్లు ఉన్నాయి బీజేపీలో సునాయాసంగా. ఇప్పుడు గెలిచిన ఏ సీటు కూడా టఫెస్ట్ కాదు. కొన్ని నిర్ణయాల వల్ల ఇట్లా ఎఫెక్ట్ అయింది అంతే తప్ప గెలిచే సీట్లే కావాలి, బీజేపీ గెలిచే సీట్లే కావు. ఎందుకు అట్లా అయిందంటే కారణం ఏంటంటే కాంగ్రెస్ నాయకుల్లో కొమ్ములు వచ్చేసినాయి అప్పుడే కాంగ్రెస్లో. ఒకసారి ఎమ్మెల్యే గెలవంగానే ఇక అయిపోయా, రేవంత్ రెడ్డి చూసుకుంటాడు, రాహుల్ గాంధీ చూసుకుంటాడు, మేమేం చేసుకుంటాం, మేము తింటాం పంతం. మీరు తిరగొచ్చు కానీ బ్రెయిన్తో పని చేయాలి, చాలా హార్డ్ వర్క్ చేయాలి. ఎంపీలను మీరు అంటే గెలిపించుకోపోకపోవడం అనేది ముఖ్యంగా నాకైతే ఎంత సిగ్గుపోయే పని అంటే, మహబూబ్ నగర్లో 7 మంది ఎమ్మెల్యేలు ఉన్న కాంగ్రెస్ పార్టీ ఒక ఎంపీని గెలిపించుకోపోలేకపోవడం అంటే దాన్ని ఏమనాలి? అంటే ఇప్పుడు అక్కడ పని చేస్తారని ఇక్కడ వాళ్ళు అనుకుంటారు, ఇక్కడ పని చేస్తే అక్కడ ఎవరి భయం లేదా, భక్తి లేదా? ఏమన్నా అంటే ఇక మేము రాజులం, మేము హీరోలం, మేము సురులం అనుకుంటే సరిపోదు. కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేసి ఉంటే బాగుండేది అనేది మా అభిప్రాయం మాత్రమే. మీకు అంటే మీకు మంట కూడా మండవచ్చు, కానీ మంట మండేది ఇంపార్టెంట్ కాదు. ఇక్కడ దేశంలో అధికారంలో రావడం ఇంపార్టెంట్. ఇలా 140 కోట్ల జనాభాకు సంబంధించి ఒకవేళ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే దేశ భవిష్యత్తు మారుతుంది. ఇక్కడ 4 కోట్ల మంది ప్రజలకు అవసరం ఇది. మన పోరాటం అనేది 4 కోట్ల మంది ప్రజలకు అవసరం. బీజేపీ వాడు ఎట్లా పెరుగుకుంటూ వచ్చిండు? అబద్ధాలు చెప్పి, ఉన్నది లేనిది చెప్పి, ఏం చేయకుండా మొత్తం దేశాన్ని లూటు చేస్తూ ఉద్యోగాలు ఇవ్వకుండా 78 కోట్ల మంది పేదరికంలో మునిగిపోతూ ఉంటే, 83% నిరుద్యోగం ఉంటే, ఉద్యోగాలు ఇవ్వకుండా ఆర్థిక వ్యవస్థను నాశనం చేసి ఆదాని అంబానీలకు కట్టబెట్టి అన్ని సంవత్సరాలు అమ్మేసి నరేంద్ర మోడీ కుబేరుడు కావాలని చెప్పి ఆటలు ఆడుతుంటే కూడా అబద్ధాలు చెప్పి గెలిచిన వాడు. ఉన్నది ఉన్నట్టు చెప్పి గెలవడానికి మీకు సాధన అయితే లేదు. మళ్ళీ లీడర్లు ఒకడు మండల లీడర్ ఉండడు, ఒక పని చెప్తే ఎవని భూమి ఉండదు, ఎవనికి తాకట్టు పెట్టాలి, ఏం మింగాలి, ఈ దయ్యం పట్టింది. చెవులు చెవులు ఈ విధంగా ఇట్లా చేస్తే ఉంటా. అది దొరికింది శాంతి, వచ్చింది మింగుదాం, పనికి మళ్ళీ పని అని మానుకోరి. ఇలా ఎంత మంచి అవకాశం అత్యవసరము. నరేంద్ర మోడీ అనేతోటి వెరీ వీక్ పర్సన్, అంత పెద్ద నాలెడ్జ్ లేదు, అబద్ధాలతో బతుకుతా ఉన్నాడు, అబద్ధాలు బట్టగాల్చి మీరు చేస్తున్నాడు. మీరు వాస్తవాలు చెప్పండి, వాళ్ళ దుర్మార్గాలు కట్టిపెట్టండి. ఒకనికి రాదు, మాటలు రావు. నేర్చుకోండి, జ్ఞానం చేయండి, చదవండి, సబ్జెక్టు మాట్లాడండి, ప్రజలకు వాస్తవం చెప్పండి. లీడర్లు అయితే సరిపోదు. ఇక అందరు ఖద్దరు బట్టల లీడర్లు తయారయ్యారు. ఓ బట్టలకు సోకులకు సెంటు కారు, ఏడ ముఖ్యమంత్రి ఉంటే ఆడ పోవాలి, నమస్తే పెట్టాలి, మళ్ళా మళ్ళా కనబడాలి, పని చేసేది లేదు.